இன்னவேட்டரஸ் ஸ்டார்ட் చేసుకోండి ఆక్టివేట్ చేయండి 6 సెన్సార్ తో లాగ్ మార్క్ కట్టేటప్పుడు చెక్ కలర్ బి ఎబి డిన్షన్ చూసి కొంచెం పైకి సెట్ లో పెట్టండి సిడి కొట్టాలి పాలీ సెక్ట్ మనం అన్ని అది విస్తరణగా అవర్నెస్ సెన్సార్స్ కీన్ చూస్తాం ఊస్నే ఉంటది దాని సాఫ్ట్ సెటప్ చేయనప్పటికి సర్ నైట్ నా కొడిగారు మరి నమస్కారం ఏవరు అన్నమేది మీ మొబైల్ నంబర్ చెప్పండి హైదరాబాద్ చెప్పండి ఓకే అప్లై చేసారా ఈ అర్పణకి సంబంధించిన దాంట్లో ఈ కొద్దిగా టైం పడుతుంది అన్న ఇప్పుడు ఓన్లీ ఏదైతే రూరల్ సంబంధించిన ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో దాని మీద ఇప్పుడు టీ టీం వర్క్ పనిచేస్తుంది ఈ అర్బన్ కి సంబంధించి ఇంకా కపుల్ ఆఫ్ మంత్స్ టైం పడుతుంది డెఫినెట్ గా స్టార్ట్ అవుట్ ఓకేనా టైం పడుతుంది కొద్దిగా మిమ్మల్ని మీకు అది కమ్యూనికేషన్ అవుతుంది డెఫినెట్ ఓకే హలో నమస్కారం చెప్పండి అన్నా అవును అవునండి చూస్తున్నాను ఇక్కడ ఎక్కడ మీది ఎవరు చెప్పండి అన్నా ఏం కావాలి మీకు అదే గ్రీవెన్స్ ఏంటి ఏమయ్యము వాట్ యు రిక్వైర్డ్ ఏమడు అర్బన్ హైదరాబాద్ కదా హైదరాబాద్ కొద్ది టైం అన్న ఎందుకంటే అవుట్ సైడ్స్ లేవు కాబట్టి దానికి ప్లానింగ్ చేస్తున్నాము వెరిఫికేషన్ అవ్వలేదు ఇంకా పెట్ హౌజు ఏం పెట్ హౌజ్ సర్వే చేసేటప్పుడు మీరు జరగలేదు అంటారా హలో చేస్తాము చేపించినప్పుడు తప్పింది అంటే ఇప్పుడు మనం హైదరాబాద్ అర్బన్గా జిహెచ్ఎంసి పరిధిలో ఇచ్చేది కొద్దిగా టైం పడుతుంది ఆ లోపు అవును సార్ ఇంకా అర్బన్ ఏరియాలో స్టార్ట్ అవ్వలేదు మీరు ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది లిస్ట్ లిస్ట్ టూ అవునండి నేను స్టార్ట్ సో నేను కన్సల్ట్ మంత్రి పొంగులేట్ శ్రీనివాస్ రెడ్డిని మాట్లాడుతున్నాను కొద్ది సో సో ఏదైతే అర్బన్ సంబంధించి నిలిచిందో లిస్ట్ ఫైనల్ అయింది తప్ప ఇంకేమీ కాలేదు లిస్ట్ మేము రిలీజ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి సర్వే చేసి ఇస్తాము అప్పుడు డెఫినెట్ మీ దగ్గర కూడా రమ్మని చెప్తాను

పేరు మీది శ్రీనివాస్ రెడ్డి మంత్రిని మాట్లాడుతున్నాను చెప్పు నీ పేరే చెప్పిన ఏం కావాలి అసలు ఒక్క అని వచ్చిందే ఎంతవరకు కట్టుకుందాం ఒక్క వరకు ఏది బేస్మెంట్ వర్క్ కంప్లీట్ అయి జనాలు అయితే బేస్మెంట్ అయిపోయింది ఫోటో అప్లోడ్ చేశారా ఓకే ఒక్క నిమిషంలో మీ ఊర్లో ఎన్ని కడుతున్నారు నరేష్ పదహారి ఏ కాన్ఫెటెన్సీ కడిమ్ శ్రీ గారిదే మెగా మెగారెడ్డి గారు మెగారెడ్డి మొన్న మీ వేరే వచ్చింది కదా మీ నేను మీ మండలం రాలేదే పదార్కి పదారు మొదలైన పని ఎందుకు మరి వాళ్ళకి ఏదన్నా డాక్రా మైన్ అయితే వాళ్ళకి లక్ష రూపాయలు లోన్ ఇస్తుంది కదా ముందు సారి వాళ్ళతో కూడా మాట్లాడమని ఊర్లో లేడర్ ఎవరు ఉంటారో మాట్లాడమని మాట్లాడి వాళ్ళకు కూడా పని మొదలు పెట్టించుకోండి నీకు కూడా పేమెంట్ మీ ఆధార్ నెంబర్ ఎంత మొబైల్ బెనిఫిష నా మొబైల్ నెంబర్ చెప్పండి నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు డబల్ నైన్ సిక్స్ త్రీ ఒక్క నిమిషం ఈరోజు ఓపెన్ అయింది యాప్ నరేష్ అందుకే వచ్చాను నేనే వచ్చాను లైన్ లోకి వర్క్ మీ దగ్గర మిగతా వాళ్ళకి వచ్చినాయి నరేష్ డబ్బులు నీకు ఒక్కడికే రాలేదా సో ఇక్కడ నెట్ ఈ దగ్గర పెండింగ్లో ఉందని చూపిస్తుంది సరే క్లియర్ చేయిస్తారు వచ్చే సోమవారం నాడు పంపిస్తాం నరేష్ ఇక నువ్వు దీనికి చెప్పినావు కదా క్లియర్ అయిపోతుంది